ఐదేళ్లుగా రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారని వైసీపీ నాయకులపై మంత్రి Anam Ramanarayana Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీకి ప్రజలు సరైన తీర్పిచ్చారన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ప్రజలకు, రైతాంగానికి నష్టం కలిగిందన్నారు. ఈ యాక్ట్పై సమీక్ష చేసి అవసరమైతే రద్దు చేస్తామన్నారు. అలాగే రైతాంగం, ప్రజలు ఊపిరి తీసుకునే విధంగా మొదటి నెలలోనే చర్యలు చేపట్టామన్నారు మంత్రి anam.
Nellore జిల్లా ప్రజల అదృష్టం, భగవంతుడు ప్రజల్లో వాళ్ళకు ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని వాళ్ళకి ఇచ్చి ఇటువంటి బడుద్దాయిలు మీకు వద్దు నాయనా అని చెప్పి వాళ్ళ చేత వాళ్ళల్లో పూని వైసీపీకి పది సీట్లు పోగొట్టారు, పార్లమెంటు పోగొట్టి వాళ్ళని ఇంటికి పంపించి ఇవాళ తెలుగుదేశం పార్టీ పట్టం కట్టడం జరిగింది. ఇటువంటి దుర్మార్గపు నాయకులు ఇవాళ మనకు అవసరమా అనేటువంటిది ఐదు సంవత్సరాల్లో చెయ్యని విధ్వంసం లేదు, ఐదు సంవత్సరాల్లో చెయ్యని దురాగతాలు లేవు. మా యువనాయకుడు లోకేష్ గారి నుంచి ఎంత అసహ్యంగా ట్వీట్లు చేశావు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి గురించి, ఎన్డీఏ నాయకుడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత అసభ్యంగా మాట్లాడు. ఆఖరికి పవన్ కళ్యాణ్ గారి యొక్క కుటుంబ వ్యవస్థ గురించి కూడా నువ్వు ట్వీట్లు చేసావే. ఇవాళ ఆనాడు నీకు బాధ కలగలేదా? మన